Hello and welcome to HMTV digital. ఇవాళ అంటే ఆగస్టు 15 రోజున బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ ఒక శుభవార్త చెప్పాడు తన అభిమానులకి, అలాగే ఒక రకంగా చెప్పాలంటే భారతదేశ ప్రజలకు కూడా. ఎట్టకేలకు ఈ బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్కు భారత పౌరసత్వం లభించింది. ఈ విషయాన్ని ఆయన తన ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. నా హృదయం, పౌరసత్వం రెండు హిందుస్థానీ, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ అంటూ కూడా ట్విట్టర్ వేదికగా భారత పౌరసత్వానికి సంబంధించినటువంటి ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పోస్ట్ చేశాడు. 2017లో టాయిలెట్ అలాగే ఏక్ ప్రేమ కథ చిత్ర ప్రమోషన్ల సమయంలో తాను కెనడా పౌరసత్వం కలిగి ఉన్నటువంటి విషయాన్ని అక్షయ్ బయటపెట్టాడు. దీంతో పెద్ద ఎత్తునే ఆయనపై విమర్శలు వచ్చాయి, పెద్ద దుమారమే రేగిందని చెప్పొచ్చు. అలాగే 2019 ఎన్నికలకు ముందు ప్రధాని మోడీని అక్షయ్ ఇంటర్వ్యూ చేసి భారతీయులందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరాడు. దీంతో ఆయనపై అప్పుడు కూడా పెద్ద ఎత్తునే విమర్శలు వచ్చాయి. భారత్లో ఓటు లేని ఆయన భారత పౌరులను ఓటింగ్కు పిలుపునివ్వడంపై పెద్ద ఎత్తునే దాదాపుగా అప్పట్లో విమర్శలు రావడంతో తాను కెనడా పౌరసత్వం గురించి ఎప్పుడూ దాచిపెట్టాలి అనుకోలేదని, భారత్ నాకు అన్నీ ఇచ్చింది, ఇప్పుడు అనుభవిస్తున్నదంతా కూడా ఈ దేశం ఇచ్చింది, మరి నా దేశానికి తిరిగి ఇవ్వాలనుకుంటున్నా, భారత పాస్పోర్ట్ కోసం దరఖాస్తు కూడా నేను చేసుకున్నా, అది రాగానే కెనడా పౌరసత్వాన్ని వదిలేసుకుంటానని వివరణ ఇచ్చారు ఆయన. అయితే 2019 తర్వాత అక్షయ్ భారత పౌరసత్వం కోసం ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకున్నాడు. ఎట్టకేలకు భారత పౌరసత్వం లభించింది. నిజానికి అక్షయ్ కుమార్ పూర్తి స్థాయి భారతీయుడు కాదు, ఆయన కెనడియన్. కెనడా ప్రభుత్వం అందించినటువంటి పాస్పోర్ట్తోనే ఆయన భారత్లో నివసిస్తున్నాడు. కొద్ది రోజుల కిందటే తన కెనడా పాస్పోర్ట్ను కూడా రెన్యూల్ చేయించుకున్నారట. ఇక తాజాగా అక్షయ్ భారతీయుడిగా మారారు. అండ్ ఈ విషయాన్ని ఆయన మొత్తం ట్విట్టర్ వేదికగా చెప్పుకొచ్చారు. దీంతో ఆయన అభిమానులు ముఖ్యంగా విపరీతమైనటువంటి సంతోషం వ్యక్తపరుస్తూ ఉన్నారు. అలాగే ఆల్రెడీ ఆయన గతంలో రెండుసార్లు కొద్దిగా వివాదాల్లో తలదూర్చడం వల్ల, అఫ్కోర్స్ ఆ వ్యాఖ్యలు చేయడం వల్ల వివాదాలు చుట్టుముట్టాయి అక్షయ్ కుమార్ని. మరి ఆ తర్వాత ఇప్పుడు ఆయన ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చూపెడుతూ ఇవాళ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కూడా నేను ఇండియన్ని అని చెప్పుకురావడం మాత్రం ప్రేక్షకులు అలాగే మొత్తం ట్విట్టర్లో ఉన్నటువంటి యూజర్స్ అంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆయన అభిమానుల ఆనందం అయితే చెప్పక్కర్లేదు.